హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇందులో కనబడుతున్న ఒక పది కోడి పుంజులు ఉంటాయండి. అయితే ఇవాళ మనం కొత్తగా ఏం అప్డేట్ ఇవ్వలేదండి. తప్పనీళ్ళు అయితే నిన్న తప్పనీళ్ళే, కొద్ది ఖాళీ లేక మనం పెట్టలేదు. మన దగ్గర పది పుంజులు ఉన్నాయండి ప్రజెంటు. ఎవరికైనా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, సెండ్ చేస్తాను. చూడండి, బాగుంటే తీసుకోండి, బాగోకపోతే వదిలేసేయండి. ఓకే అండి. అలాగే మామూలుగా మీరు పెద్ద పందానికి వేసుకోవాలంటే తయారు చేసుకోవాలండి. ఇందులో కొన్ని మామూలుగా ఇవి వెయిట్ వెయిట్ వచ్చేసరికి త్రీ కిలో నుంచి ఫోర్ కిలో వరకు వెయిట్ ఉంటుంది. అలాగే రీసేల్ పర్పస్ చేసుకునే వాళ్ళు ఎవరు కూడా మన దగ్గర కోడిని కొనుక్కోవద్దు, ఎందుకంటే అది మీకోసమే చెప్తున్నాను. రీసేల్ అనేది కొద్దిగా మీరు తిరిగి కొనుక్కోవడం బెస్ట్. అలాగే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే వాట్సాప్లో మెసేజ్ చేయండి, సరిపోద్ది. మీకు మీకు రిప్లై అవ్వడం అనేది జరుగుతుంది. ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు వస్తుంది అంటే ట్రాన్స్పోర్ట్ సమయాల్లో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందండి, అంతకుమించి ఎక్కువ టైంలో రాదు, కొన్ని కొన్ని సమయాల్లో వస్తుంది. అలాగే ఈ ఇవాళ వీటికి సపరేట్గా వీడియో తీయడానికి సమయం దొరకలేదండి మనకి. ఆల్రెడీ నిన్నటివే ఉన్నాయి తప్పనీళ్ళు, వాటిలో చూసుకోండి, నచ్చితే తీసుకుంటారు, నచ్చకపోతే నెక్స్ట్ టైం మళ్ళీ చూసుకోవచ్చు. ఎందుకంటే మాకు వేరే బిజినెస్ ఉండడం వల్ల ఆ పనిలో తిరుగుతున్నాం, దానివల్ల దీని మీద ఇప్పుడు ప్రత్యేకంగా దృష్టి పెట్టడం అనేది కష్టంగా ఉంది ఈ రెండు రోజులు. తర్వాత మళ్ళీ ఫ్రీ అవుదాం. వీటి తప్పిన వీడియోలు నిన్నటివే ఫార్వర్డ్ చేస్తాను, చూడండి, బాగుంటే తీసుకోండి, బాగోకపోతే నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. ఓకే అండి, ఎవరు ఇబ్బంది పడద్దు. మామూలుగా ఈ కాస్త మీరు కోడి కొనుక్కోవడానికి ఖాళీ లేక ఉన్నోళ్ళు మన దగ్గర కొనుక్కోండి, తిరిగి కొనుక్కునే వాళ్ళు తిరిగి కొనుక్కోండి, మనమేం తక్కువ తక్కువ డబ్బులు వస్తాయి. ఓకే అండి. మామూలుగా మీకు సమయం వేస్ట్ చేసుకుని తిరగడం ఎందుకు అనుకున్న వాళ్ళు నా దగ్గర కొనుక్కోండి. మీ మంచి గురించి చెప్తున్నాను, నా వ్యాపార స్వార్థం గురించి అయితే నేను చెప్పలేదండి. ఆ బ్రీడు ఈ బ్రీడు అలా తినేస్తుంది ఇలా తినేస్తుంది అని ఏం చెప్పట్లేదు. ఎలా ఉంటుందో చూసుకోండి, చూసుకునే కొనుక్కోండి. ఓకే అండి. అలాగే ఎవరికి కూడా అడ్వాన్స్లో గట్రా ఏమి ఉండదండి. ఎవరికైనా కావాలంటే ఫుల్ పేమెంట్ ఇచ్చి బుక్ చేసుకోవడం, తీసుకోవడం అంతేనండి. ఈ పెద్ద కోడి పుంజు ఉంది, ఇది ఏ పాటికి నేను ఎప్పుడూ అమ్మేసేవాడినండి. కానీ ఏంటంటే దీన్ని దెబ్బలాడి చూసి అందరూ నచ్చారు, కానీ చిన్న కాలు దెబ్బలాడేటప్పుడు లాగుతుందని ఆఫ్ చేశాను అనమాట. అదండి. ఇది ఎవరికైనా కావాలంటే కొద్దిగా డిస్కౌంట్ ఇవ్వగలం. తొమ్మిది వేల వందలు ఉంది రేటు. బ్రీడింగ్ చేసుకున్న వాళ్ళకి లేకపోతే తెగించి పందెం కట్టుకున్న వాళ్ళకి అయితే బాగానే ఉంటుంది. ఇదైతే కొద్దిగా తగ్గించగలనండి. ఓకే అండి. అలాగే ఇది ఒక కొత్త పుంజు యాడ్ అయిందండి. ఇది వెళ్ళి మీద పడిపోదు, కానీ వేసే కాలు మంచి కాలు వేస్తుంది. కోడి చాలా బాగుంటుంది, మంచి గట్టి దెబ్బలాట. దీన్ని బాగా మనం చెక్ చేయడం కావాలి, ఇంక నిన్నే వచ్చింది కోడి. కోడి అయితే మంచి బలంగా ఉంది, మంచి సైజు బాగుంది. ఓకే అండి, thank you వాళ్ళందరూ మమ్మల్ని.